ఈయనకి శని చూడండి, ఆ ఆరో స్థానంలో 3 పాయింట్లే ఉన్నాయి. అప్పుడు ఈయనకి ఆ బలం సమకూరదు. ఎందుకంటే ఈయనకి ఆరో స్థానంలో శని 3, శని యొక్క స్వాధీనం 3 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆయనకి మంచి కార్యాలు శని వల్ల జరుగుతుందని చెబితే అది జరగదు. రాబోయే సంవత్సరంలో శని మారనుంది. మారేటప్పుడు సాధారణంగా ఆ విధంగా కేరళలో చెబుతూ ఉంటారు, కంటక శని, అయ్యో కంటక శని తీసుకెళ్ళిపోతుందని చెబుతూ భయపడుతూ ఉంటారు. అంటే రాశిలో నుండి, అంటే ఈయన కన్యా రాశి అని చెప్తారు కదా, ఇక్కడ కన్యా రాశి, ఈ రాశిలోను దానికి 12వ స్థానంలోను 2వ స్థానంలోను, అంటే రాశిలో నుండి ముందు వెనక్కి శని 2.5 2.5 2.5, దీని ఏలినాటి శని అంటారు. ఏలినాటి శని అంటే మీ రాశిలో ఉండేటువంటి శని దానికి 12వ స్థానంలో 2.5 సంవత్సరాలు అక్కడ ఏలినాటి శని మొదలైపోతుంది.